వచ్చి వాళ్ళ ప్రతిభ ఉన్నప్పటికీ కూడా అవకాశం లేదు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి అనుమానం లేదన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియపరుస్తున్నా. ఆ విధంగా అటువంటి మంచి ఆలోచనతో క్లబ్ ముందుకు సాగాలి. రాయల్ క్లబ్ అంటే జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మిగిలినటువంటి కూడా ఆదర్శవంతంగా మన రాయల్ క్లబ్ నిలబెట్టాలని ఈ సందర్భంగా నేను మీ అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఈ రోజున డాక్టర్ చినమిల్లి సత్యనారాయణ గారిని మరి జాతీయ అధ్యక్షుడిగా చేయడం జరిగింది. ఇది చాలా చక్కటి సుపరిణామం. ఎందుకంటే ఆయనకు ఉన్నటువంటి ఆయనకన్నా ముందు చేసినటువంటి ఇద్దరు అధ్యక్షులు కూడా పక్కనే ఉన్నారు. వాళ్ళు ఎంతో కాలం బట్టి రోటరీ క్లబ్ లో కానీ వివిధ సంస్థల్లో కానీ పనిచేసినటువంటి వాళ్ళందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఒక మంచి వ్యక్తిని, సరైనటువంటి వ్యక్తిని సరైనటువంటి పోస్టులో పెడితే తప్పనిసరిగా ఆ పోస్టు మనం అనుకున్న దానికి నూటికి నూరు శాతం న్యాయం జరుగుతుందంటే అటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మన డాక్టర్ చినమిల్లి సత్యనారాయణ గారు అనే సందర్భంగా నేను మీ అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియపరుచుకుంటున్నా. ఎందుకంటే డాక్టర్ గారు నిర్మించినటువంటి కార్యక్రమాలు మనం చూసాం గతంలో కూడా. ఏ కార్యక్రమం ఏ బాధ్యత తీసుకున్నా కానీ డాక్టర్ గారిలో కమిట్మెంట్ ఉంటుంది. మంచి కార్యక్రమానికి అడ్రస్ చేసేటువంటి అవకాశం ఉంటా ఉంటుంది. ఆ విధంగా ఈ రోజున మనం రాయల్ క్లబ్ కార్యక్రమంలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి రాయల్ క్లబ్ వారికి ముందుగా ప్రత్యేకంగా హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తున్నా. ఒక పవిత్రమైన ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి ఇటువంటి సంస్థల్లో మనం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంటుందనే సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి కూడా తెలియపరుస్తున్నా. ఒక మంచి ఆశయంతో వేరే కులాల వారు కానీ వేరే వారు కానీ ఏర్పాటు చేయడం అన్నది మన రాష్ట్రంలోనూ దేశంలోనూ సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ మన వాళ్ళు ఒక సంస్థను ఏర్పాటు చేయడం అన్నది చాలా రేరుగా జరిగేటువంటి విషయం. ఆ విధంగా మన వాళ్ళందరూ కూడా ఆనాడు రెండు వేల పదిహేడులో అప్పుడు అందరికీ కూడా ఒక మంచి ఆలోచన రావడం, ఆ ఆలోచన కార్యరూపంలో పెట్టి వారి దాన్ని ఇప్పటి వరకు కూడా మరి ముందుకు నడిపిస్తూ నాడు ఒక చిన్న సంస్థగా ఉన్నటువంటి దాన్ని ఈ రోజున మన రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో, మన దేశంలో అక్కడక్కడ దీన్ని విస్తరించడానికి మన వాళ్ళు చేసినటువంటి ప్రయత్నానికి నేను హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే ఎవరికైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఆచరణలో పెట్టడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. కానీ ఒక వాళ్ళ వాళ్ళకి వచ్చేటువంటి ఆలోచన సరైనటువంటిది, దీన్ని కనుక మనం అమలు పరిచినట్లయితే సమాజంలో మన వాళ్ళకి ఎంతో కొంత తప్పనిసరిగా సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటుందన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ సంస్థను ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన అభినందనలు ప్రత్యేకంగా నేను తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నా.
అదేవిధంగా గడిచినటువంటి కాలంలో మనం చూసినప్పుడు ఇప్పటి వరకు కూడా మరి ఈ క్లబ్ ద్వారా అనేక అనేకమైనటువంటి మందికి స్కాలర్షిప్ లో చాలా మందికి, చాలా ఎక్కువ మందికి మన వాళ్ళ ఆర్థిక సహకారం అందించినటువంటి విషయాన్ని మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు ఈ రోజున డాక్టర్లుగా, ఇంజనీర్లుగా మెరిట్ వచ్చి మెరిట్ వచ్చి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో ఫీజులు కట్టి వాళ్ళు కూడా చదువుకున్నటువంటి విషయాన్ని కూడా ఇప్పుడు మన పెద్దలు తెలిపిన విషయాన్ని మనం చూసాం. నిజంగా ఎంతో మంది మేధావులు, ఎంతో మంది విద్యార్థులు విద్యార్థులు మనలో కూడా చాలా సమర్థులు, తెలివైనటువంటి వాళ్ళు మరి ఎంతో పైకి ఎదగడానికి అవకాశం ఉన్నటువంటి విద్యార్థి గారికి ఎప్పుడూ కూడా ఉండదు. మనకి ఇచ్చినటువంటి బాధ్యతను మనం ఏ విధంగా సక్రమంగా నిర్వహిస్తున్నాం లేదా, మన బాధ్యత నిర్వహించడం మూలంగా పది మందికి ఉపయోగపడుతుందా లేదా, మన వల్ల పది మందికి భవిష్యత్తు ఏర్పడుతుందా అన్నటువంటి ఆలోచన తప్ప రెండో స్వార్థం లేనటువంటి వ్యక్తి మన డాక్టర్ చినమిల్లి సత్యనారాయణ గారి సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నా. అటువంటి కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తికి మరి ఈ రోజున ఇంత పెద్ద బాధ్యత ఆయన ఈ వయసులో తీసుకున్నారంటే నిజంగా డాక్టర్ గారిలో ఎంతో పట్టుదల ఉండటానికి ఇదే ఒక నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నా. చాలా మందిని మనం చాలా సందర్భాల్లో కృష్ణార్జులు కృష్ణార్జులు అంటాం. వేదిక ముందున్నప్పటికీ కూడా జీవికే రామారావు గారు, మా డాక్టర్ చినమిల్లి సత్యనారాయణ గారు ఇద్దరు కృష్ణార్జులు అనమాట. డాక్టర్ గారు ఏ కార్యక్రమం చేసినా వెనకాల మా రామారావు గారు ఉంటారు, రామారావు గారు డాక్టర్ గారు ఉంటే వెనకాల ఎంటైర్ మా సమాజం అంతా కూడా ఉంటుందన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను అందరూ కూడా తెలియపరచుకుంటూ ఏ నమ్మకంతో విశ్వాసంతో మన రాయల్ క్లబ్ ప్రతినిధులందరూ కూడా డాక్టర్ గారిని జాతీయ స్థాయి అధ్యక్షుడిగా మరి మీరు వారికి అవకాశం కల్పించారు. మీరు అనుకునే దానికన్నా ఇప్పుడు ఏడు వందలు పద్నాలుగు వందలు చేయాలి, పద్నాలుగు వందలు లేకపోతే ఉన్నటువంటి క్లబ్లు ఇంకా పెంచాలని ఏ విధంగా ముందు ఉన్నటువంటి వ్యక్తులు డాక్టర్ గారు సూచించారో మీరు అనుకున్న దానికన్నా, మీరు ఊహించిన మీరు ఊహించిన దానికన్నా, మనం ఎవరు కూడా ఊహించిన దానికన్నా డాక్టర్ గారు వంద రెట్లు మరి చేసి చూపెట్టి తన సత్తా ఏంటో చూపెట్టాలన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మధ్య కూడా తెలియపరుచుకుంటూ దైవం కూడా డాక్టర్ గారికి మరింత మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. భవిష్యత్తులో డాక్టర్ ద్వారా సమాజానికి మనం ఎక్కువ సేవలు అందే విధంగా మరి ముందుకు సాగాలని డాక్టర్ గారు కూడా కోరుకుంటూ ఈ పవిత్రమైన కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినటువంటి రాయల్ క్లబ్ ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
The loans and the group one services and the women empowerment and the youth encouragement. So thanks for giving me a chance, for, staging, for sharing the stage with the dignitaries and inviting me for this project. Thank you one and all. And, and M B A accredited college, the way he stepped up the leadership with his exemplary leadership skills, he achieved the congratulate for the
career guidance programme చాలా బుక్స్ చక్కగా ప్రింట్ చేసి లక్ష యాభై వేల మంది స్టూడెంట్స్ ఆ సంవత్సరం కెరీర్ గైడెన్స్ ఇప్పించారు. That is.
అంటే ఇవాళ కూడా ఆయన ప్రోగ్రామ్ మీరు చూశారు, వెరీ విషనరీ, చాలా దూరంగా మనం ఏం చేస్తే కరెక్ట్గా ఉంటుందనే భావం. కానీ ఈరోజు ఉన్నటువంటి members in the Royal Club members అందరినీ కానీ పెద్దవాళ్ళు కానీ నేను అడిగేది ఏంటంటే, దీంట్లో మళ్ళీ మీరు ఇచ్చినటువంటి ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఇది just like a pouring a same wine in the old bottle, the new bottle, not old bottle. నేనేమంటానంటే think in a different way. మనం డెఫినెట్గా ఖచ్చితంగా ఎక్కువ కొత్త కోణంలో ఆలోచించాలని నేను ఖచ్చితంగా అంటాను. మనం you should all share our experiences and knowledge, that is most important thing చేసేది. నేనేమంటానంటే ఫ్యూచర్లో చాలా ప్రమాదం మటుకు డెఫినెట్గా ఎదురు చూస్తుంది, దాన్ని ఎవరు కూడా గుర్తుపట్టడం లేదు. ఈరోజు మహిళా సాధికారత is an excellent thing. మన పిల్లలందరూ చాలా చదువుకుంటున్నారు, ఎడ్యుకేషన్ ఉంది, కానీ at the same time we are not taking, అంటే మనం ఒక దృష్టి పెట్టట్లేదు. డెఫినెట్గా వాళ్ళ హ్యూమన్ వాల్యూస్ కానీ, ఎథికల్ వాల్యూస్ కానీ, సోషల్ వాల్యూస్ కానీ పిల్లల్లో పెట్టడం అనేది చాలా చాలా ముఖ్యం. మీరు ఎంత చదివించినా సరే ఈ మూడు లేకపోతే సమాజం ఎప్పుడు డెఫినెట్గా బాగుంటుంది. ఇది ఎవరు ఏ ఏ క్లబ్ ఎక్కడ ఎవరు కూడా ఆలోచించలేకపోతున్నారు, ప్రభుత్వం అయితే అస్సలు ఆలోచించదు. నేను దీన్ని స్పెసిఫిక్గా ఒక స్పెసిఫిక్ ఈ పాయింట్ మీద మనం తీసుకుని కనుక చేసినట్టయితే there quite a good number of సైకాలజిస్టులు ఉన్నారు మనకి ఇక్కడికి. ఇక్కడే చాలా మంది చక్కగా మోటివేట్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. Doctor Sanjay is one of the best motivator, doctor Satyanarayana గారు, వైద్యాల వెంకటేశ్వర గారు, వీళ్ళందరూ ఎక్సలెంట్ మోటివేటర్స్. అంటే అంతేకాకుండా సైకాలజిస్ట్. కానీ ఈ మూడింటిలో మటుకు డెఫినెట్గా మనం కాన్సన్ట్రేట్ చేస్తే మనం ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఫిజికల్ యాక్టివిటీస్ మీరు ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టాల్సి, ఇందాక మిస్టర్ పుల్లయ్య గారు చెప్పినట్టు. కానీ ఇటువంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టద్దు. But will just create a new society, that the most important thing to bring a beautiful civility. ఇంచేత నా ఉద్దేశంలో మీరు అట్లా ఆలోచించుకొని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. ఇది చాలా చాలా ముఖ్యం. People are not recognizing this. రెండో విషయం ఏంటంటే, ఇట్లాగే మీరు ఏ ఇన్స్టిట్యూషన్ అయితే రాయల్ క్లబ్ని స్టార్ట్ చేశారో చాలా మంచి ఉద్దేశంతో. There is another institution start అయింది మన ముచ్చర్ల సంజయ్. సంజయ్ ఒకసారి నిలబడండి ఒకసారి. Sanjay also started the U K club అని పెట్టి చుట్టుపక్కల చాలా క్లబ్స్ ని చేసి బహుశా వాళ్ళు more than more than five thousand members ఉన్నారు, more than five thousand members. And he made it in international today. International club ఆస్ట్రేలియాలో క్లబ్ స్టార్ట్ చేశారు, న్యూజిలాండ్లో క్లబ్ స్టార్ట్ చేశారు.
నేనంటే ఇన్ని క్లబ్స్ మనం స్టార్ట్ చేస్తారు కానీ లాస్ట్ టైం కూడా ఒకసారి ఇక్కడ మీటింగ్ వచ్చినప్పుడు కూడా నేను చెప్పాను, we'll all we'll all work together చేసినట్టయితే ఢిల్లీలో స్టార్ట్ చేస్తున్నారు మీరు. ఇది this is చాలా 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 ఇంపార్టెంట్. బెంగళూరులో స్టార్ట్ చేస్తున్నారు అంటే నా ఉద్దేశంలో పెద్ద పెద్ద సిటీస్లో ఇనీషియల్గా స్టార్ట్ చేస్తే మనం స్టిల్ బాగా తీసుకెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ దాని మీద కాన్సన్ట్రేట్ చేయమని, బహుశా సత్యనారాయణ గారి టైంలో ఇవన్నీ చాలా బాగా చేయమని, if possible ఎక్కడ నేను బాంబే కానీ అక్కడ కూడా చాలా మంది ఉంటారు, ఎవరన్నా ఇద్దరు ముగ్గురు తీసుకున్నట్టయితే పెద్దవాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారు. దీని మీద స్పెసిఫిక్ ఎవరికైనా పర్టికులర్గా అప్పచెప్పి ఒక్కొక్కరు ఒక్కొక్క పాయింట్ మీద కానీ కాన్సన్ట్రేట్, ఒకరు ఢిల్లీ, ఒకరు బాంబే, ఒకరు ఎక్కడ కలకత్తా అలా కాన్సన్ట్రేట్ చేస్తే మనం స్ప్రెడ్ చేయడానికి ఎక్కువగా మనీ కలెక్ట్ చేయడానికి బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. సో నా ఉద్దేశంలో వాళ్ళ అబ్బాయిలు అమ్మాయిలు చదివించవలసిన అవసరం లేదు సార్, ఎక్సలెంట్గా చదువుకుంటున్నారు. కానీ మనలో ఉన్న అబ్బాయిలనే ఎక్కువ మోటివేట్ చేయవలసిన అవసరం చాలా ఉంది. ఈరోజు ఖచ్చితంగా మీరు ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళండి, నైంటీ పర్సెంట్ అమ్మాయిలు, టెన్ పర్సెంట్ అబ్బాయిలు, అట్లా అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ మెడికల్ కాలేజీలో సెవెంటీ పర్సెంట్ అమ్మాయిలు, థర్టీ పర్సెంట్ అబ్బాయిలు. సో వాళ్ళ అబ్బాయిని బాగా మోటివేట్ చేసి వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. సో దాన్ని కూడా మనం చేయాలి. One of the excellent thing నాకు ఇందాక మీరు చెప్పిన దాంట్లో, పుల్లయ్య గారు చెప్పిన దాంట్లో నచ్చింది ఏంటంటే, ఎస్ మన పిల్లల్ని ఖచ్చితంగా అటు గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ సివిల్స్ కానీ పంపించవలసిన బాధ్యత ఖచ్చితంగా మీ అందరికీ. సో ఇవి human values, ethical values plus పిల్లల్ని ఇలా తయారు చేయడం అనేది ముఖ్యం. అయితే దాని మీద మీరు కనుక మీరు దృష్టి పెట్టినట్టయితే ఎస్ మీరే ఇన్స్టిట్యూట్ ఇటువంటి ఆర్టికల్స్ ఒక ఇన్స్టిట్యూట్ విజయవాడలో స్టార్ట్ చేయండి, మీరు చాలా బాగా చెప్పారు, ఎవ్రీథింగ్ will be free. కొంతమంది పే చేసుకుంటారు, పూర్ పీపుల్ డెఫినెట్గా మనం పూర్తిగా చదివిద్దాం. అది చేసి వాళ్ళు తీసుకెళ్ళినట్టయితే వాళ్ళు కనుక పైకి వచ్చినట్టయితే డెఫినెట్గా టోటాలిటీ ఆఫ్ the సమాజం అంతా పైకి బాగా రావడానికి ఉంటుంది. It's not the politics but it is the question of bureaucrats are the most important. నా ఉద్దేశంలో దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా సెలవు.
దిగ్విజయంగా చేశారు చినమిల్లి సత్యనారాయణ గారు. మరి వారి యొక్క లీడర్షిప్ అద్భుతంగా ఉంటుంది. వారు ఎక్కడ ఉన్నా, ఏ అసోసియేషన్లో ఉన్నా, ఏ ఆర్గనైజేషన్లో ఉన్నా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తారు. మీ రాయల్ క్లబ్ ఏదైతే అనుకుంటున్నారో ఖచ్చితంగా మీ ఎక్స్పెక్టేషన్ కన్నా ఎక్కువ చేస్తారని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. మరి ఇప్పుడే మా నాన్నగారి యొక్క మిత్రులు పుల్లయ్య గారు విషయాలు చెప్పారు. నా మనసులో అదే బాధ ఉంది. కేవలం స్కాలర్షిప్లు అనేది ఇస్తుంటే అది ఒక కొంచెం ఉడతాభక్తిగా ఉంటుంది తప్ప ఒక జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయలేదు. ఎల్లయ్య గారు, పుల్లయ్య గారు చెప్పింది మనం జీవితాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలి. జీవితంలో నాకు ఇది రాదు, నేను చేయలేను అనేది మనం సపోర్ట్ ఇవ్వాలి. అది మన యొక్క కమ్యూనిటీకి మనం చేయదగ్గటువంటి ఒక సపోర్ట్. మరి ఎప్పుడైనా సరే.
ఓకే, ఒక వ్యక్తిగా మనం చేయలేనిది ఎప్పుడూ కూడా సంఘపరంగా చేయగలుగుతాం. అదే కాన్సెప్ట్ ఎప్పటి నుంచో ఉంది. నూట పదిహేను సంవత్సరాల క్రితం లయన్స్ ఫౌండేషన్ చేసిన, రోటరీ క్లబ్ చేసిన మనందరూ కూడా ఒక్కొక్క వ్యక్తులే. ఈ ఒక్క వ్యక్తే కాదు, నా నాలాంటి వాళ్ళు పది మంది కలవాలి, వంద మంది కలవాలి అనే భావంతో చేస్తేనే సంఘాలు. ఈ సంఘాలు ఎప్పటి నుంచో ఉన్నాయి చరిత్రలో. చరిత్ర మానవాళి వచ్చినప్పుడు సంఘాలు ఉన్నాయి, అలా డెవలప్మెంట్ అయినప్పుడు ఎప్పటి నుంచో ఉన్నాయి. అలాగే లయన్స్ సంఘం ఉందంటే పద్నాలుగు లక్షల మంది సంఘంతో ఉన్నారు. మరి పద్నాలుగు లక్షల మంది కలిస్తే వచ్చేటువంటి ఫండ్ తోటి మనం ఏదైనా చేయాలి అనేటటువంటి ఆలోచనతో చేయగలుగుతున్నాం. ఈరోజు ఎక్కడ వరద వచ్చినా, ఎక్కడ తుఫాను వచ్చినా ఇమీడియట్గా ముందు ఒక రెండు కోట్ల రూపాయలు అక్కడ ఇచ్చేస్తున్నాం. ఆఫ్రికా దేశాలు, ఆ దేశాల్లో ఉన్నటువంటి అక్కడ పిల్లలకి వైద్యం కోసం, అక్కడ మహిళలకు వైద్యం కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అంటే ఎందుకు ఖర్చు పెడుతున్నామంటే అందరూ కలిస్తేనే ఇదంతా జరుగుతుంది. ప్రభుత్వాలు కూడా ఎంతో అప్రిషియేట్ చేస్తున్నాయి ఇలాంటి సేవా సంస్థల్ని. ఇదంతా జనరల్గా అయ్యి ఇక మనం ఒక కుటుంబ పరంగా ఏం చేసుకోవాలి, ఒక సంఘీయుల కింద మన సంఘీయులు ఏ విధంగా ఉండాలి, మన సంఘీయులో ఎక్కడ వెసులుబాటు, ఎక్కడ ఒక వెనుకబాటుతనం ఉంది అని ఆలోచించుకుంటే, చదువుకుంటున్నారు ఇప్పుడు కొంతమంది. చదువుకున్న తర్వాత నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళట్లేదు. నాకు ఇండస్ట్రీ ఉంది, స్పిన్నింగ్ మిల్లు, అనేక మంది వస్తుంటారు నా దగ్గరికి. అమ్మాయిలు బీబీఏ చేస్తారు, ఎంబీఏ చేస్తారు, బీటెక్ చేస్తారు. వాళ్ళని తీసుకొచ్చి ఏదో చిన్న ఉద్యోగం ఇవ్వండి మన ఫ్యాక్టరీలో అంటారు. మన ఫ్యాక్టరీలో చిన్న ఉద్యోగం ఇస్తే ఉపయోగం లేదు, వాళ్ళు కొంచెం వాళ్ళు ఎక్స్పోజ్ తగ్గట్టుగా బయటకు పంపండి, హైదరాబాద్ పంపండి, బెంగళూరు పంపండి, ఢిల్లీ పంపండి అంటే వద్దండి, ఆడపిల్లలు పెళ్లి చేసి పంపించారు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు చదివించావు? నువ్వు కష్టపడి చదివించావు కదా, ఈ సంవత్సరాలు చదివించావు, అమ్మాయి బాగా చదువుకుంది, చదువుకున్న తర్వాత ఉద్యోగానికి మాత్రం ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు? ఎక్కువ మంది, కొంతమంది ఇస్తున్నారు, కొంత మెరిటోరియస్ ఉన్న వాళ్ళు వెళ్తున్నారు. ఒక మిడిల్ క్లాస్లో, లోవర్ మిడిల్ క్లాస్లో ఈ భావం ఉండి ఈ పిల్లల్ని ఎంకరేజ్ చేయకపోవడం మూలంగా వాళ్ళ చదువు కూడా వ్యర్థమైపోతుంది. అలాంటిది కూడా మనం ఒక క్లబ్ ద్వారా వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేసుకుంటూ, ఆ తల్లిదండ్రులు కూడా మోటివేషన్ ఇచ్చి ఈ పిల్లలకు కూడా ఏ విధంగా మనం ఎంకరేజ్ ఇవ్వాలి అంటే, ఏం చదువుకున్న వాళ్ళకి ఎక్కడ అవకాశాలు ఉంటాయి, ఆ అవకాశాలు వెళ్ళాలంటే ఎటువంటి కాంపిటేటివ్లోకి వెళ్ళాలి, ప్రైవేట్ సంస్థలు ఎన్ని ఉన్నాయి, మన సంఘీల్లో ఎక్కువ మందికి ఫార్మా ఇండస్ట్రీస్ ఉన్నాయి. హైదరాబాద్ ప్రాంతంలో చాలా ఫార్మా ఉన్నాయి, వైజాగ్లో ఉన్నాయి, బెంగళూరులో ఉన్నాయి. అవన్నీ మీరు సేకరించి ఆ ఫార్మాలో కోర్సులో ఉండేటువంటి అవకాశాలు ఏమున్నాయి, అది కనుక మనం ఎక్కువ మందికి చెప్పి దానికి ఏదైతే అవకాశాలు ఉన్నాయో మనం పబ్లిసిటీ బాగా చేసుకుని వారిని అక్కడ పంపించి వారికి ట్రైనింగ్ ఇచ్చి అప్రెంటిస్ ఇవ్వగలిగితే వారికి చాలా సపోర్ట్ చేసిన వారు అవుతాం. ఈ విధంగా ఎడ్యుకేషన్ పరంగా వారి యొక్క కెరీర్ని డెవలప్మెంట్ చేసేలాగా చేసుకుంటూ, అలాగే ఏదైతే మీరు స్కాలర్షిప్స్ అన్నారో నా చిన్న సూచన, ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనం పెట్టుకుని twenty five percent other communities, అంటే మనం అందరినీ చూస్తున్నాం అనేటటువంటి ఒక మెసేజ్ బయటకు వెళ్ళాలి. మనది చాలా లార్జ్ లార్జ్ కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీ అనేది twenty five percent thirty percent community. అందులో ఇంత లార్జ్ కమ్యూనిటీ మనం కొంచెం మనం స్పేర్ చేస్తే ఇతర కమ్యూనిటీలు కూడా మనకి వాళ్ళకు కూడా సపోర్టు ఇవ్వగలిగితే మన మీద అందరికీ ఆదరాభిమానాలు, ప్రేమ అంతా కలుగుతాయి. అందులో ఇది కూడా మీరు ఆలోచన చేసి ఈ సంఘం యొక్క ఆశయాలు చాలా ఉత్తమమైనవి. ఇది చక్కగా ఎంతో ఓపికగా ఒక సంఘం నడపాలంటే మాటలు కాదు, చాలా పట్టుదల ఉండాలి, చాలా దీక్ష ఉండాలి, అందరితో కలుపుకుంటూ వెళ్ళాలి, ముందుకెళ్ళాలి. ఈ అనేక సంఘాలు ఉన్నప్పటికీ కూడా ఈ సంఘాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నటువంటి రాయల్ క్లబ్ ఒక వ్యవస్థాపకులు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక అభినందనలు నేను తెలియజేసుకుంటూ, నేను కూడా మీకు తగిన సహాయ సహకారాలు అన్ని విధాలుగా చేస్తానని నేను మీకు మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను. మీకు అలాగే ఉద్యోగ పరంగా కానీ లేకపోతే టెక్నికల్ పరంగా కానీ ఎప్పుడైనా ఏ సూచనలు కావాలన్నా, ఏదైనా అప్రెంటిస్షిప్ కావాలన్నా ఆ విధంగా నేను తప్పనిసరిగా నేను చేసి పెడతాను. అలాగే ముఖ్యంగా మన యొక్క యువతకి బ్యాంకులో లోన్ ఏ విధంగా తీసుకోవాలి, చిన్న చిన్న లోన్ ఏ విధంగా తీసుకోవాలి, లోన్ తీసుకొని వ్యక్తిగతంగా ఎలా డెవలప్ అవ్వాలి, అది కూడా మనం ఎక్కువగా చేయాలి. ఎక్కువ మంది లోన్ తీసుకోవడానికి చాలా మంది బ్యాంక్కి వెళ్ళడం భయపడతారు, ఇబ్బంది పడతారు, అంత ఓపిక ఉండదు. ప్రైవేట్ లోన్ తీసుకుంటున్నారు. ప్రైవేట్ లోన్లు రెండు రూపాయల వడ్డీ, మూడు రూపాయల వడ్డీ తీసుకుని ఆ వడ్డీలు కట్టలేక వాళ్ళు చాలా సతమతం అయిపోతూ ఉన్నారు. అలా కాకుండా తక్కువ వడ్డీకి వచ్చేటటువంటి అనేక పథకాలు ఉన్నాయి, మన సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్లో ఉన్నాయి. ఇవన్నీ ఉపయోగించుకుని ఆ పథకాలు.
Congratulate for the for service to bring the Royal Club to the next level by following the suggestions provided by the bank and M B A Great College. The way he stepped up the leadership with his exemplary leadership skills, he achieved the, the loans and the group one services and the women empowerment and the youth engagement. So thanks for giving me a chance, for, staying, for sharing the stage with these dignitaries and inviting me for this project. Thank you one and all. And, and
Shri Kothapalli Subbareddy గారిని సన్మానించవలసిందిగా డాక్టర్ త్రిమూర్తి సత్యనారాయణ గారిని కోరుతూ మరొకసారి మిమ్మల్ని అందరినీ హర్షధ్వానాలతో మమేకం కావాలని స్ఫూర్తిదాయకమైన ఆయన సందేశాన్ని ఒకసారి తలుచుకోవాలని.
డాక్టర్ సిహెచ్ సత్యనారాయణమూర్తి గారి బాబ్జీ గారిని సన్మానించవలసిందిగా కొత్త ఒరవడిని, కొత్త ఆలోచన విధానాన్ని మనకి అందించాలని చెప్పారు. వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ హర్షధ్వానాలు. వారి స్నేహం కలకాలం అలాగే ఉండాలని మరొక్కసారి హర్షధ్వానాలు. యువ నాయకులు మాజీ ఎమ్మెల్యే శ్రీ బండారు మాధవనాయుడు గారిని సన్మానించవలసిందిగా డాక్టర్ సత్యనారాయణరావు గారిని డాక్టర్ గారిని కోరుతున్నాను.